ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం ఇరవై ఎనిమిదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు ఆమోసు ఐదు దర్శనములు అనే అంశం అండి. నిన్నటి దినాన ఆమోసు ప్రవక్త యూదా నుంచి ఉత్తర ఇజ్రాయెల్కి వెళ్ళి అక్కడ ఇజ్రాయెల్ ప్రజలకి, రాజుకి కూడా సందేశాన్ని ఇస్తాడండి. అప్పుడు ఆ సందేశాన్ని బట్టి అక్కడ మరి బెతేల్ అన్నమాట, ఉత్తర ఇజ్రాయెల్లో యూదాకి పైన వెంటనే ఉంటుంది. అక్కడ బంగారు దూడను ఆరాధిస్తున్నారనమాట. మొదటి యెరోబాము ఈ దూడల్ని పెడతాడండి, రెండు గుడులు కట్టిస్తాడనమాట. ఇజ్రాయెల్ ప్రజలు పాస్కా పండుగకి క్రిందకి వచ్చి యూదాకి ఆ దేవాలయంలో ఆరాధిస్తూ, ఇంకా దావీదు సంతతి వాళ్ళనే రాజుగా కోరుకొని నన్ను చంపేస్తారేమో అని మొదటి యెరోబాము సొలొమోను యొక్క సేవకుడు, దేవుడు రాజు చేస్తే అతన్ని, అతడు ఇంకా బంగారు దూడల్ని చేయించి ఆ రెండు దూడలకి గుడులు కట్టించి, ఒకటి బెతేల్లో ఒకటి దానిలో, వీళ్ళే మన దేవుళ్ళు, వీళ్ళనే ఆరాధించండి. అబ్రహాం పిల్లలండి. రాజు మొదటి యెరోబాము అలా చేస్తాడు. ఈ రెండో యెరోబాము వచ్చేసరికి బాగా డబ్బు, యుద్ధంలో గెలుస్తాడు. యోనా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తారనమాట. ఈ రెండో యెరోబాముని గురించి రెండో రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం అండి. ముందు అది చదవాలి, అప్పుడే మనకు అర్థమవుతుంది అనమాట. ఇంకా తర్వాత వీళ్ళ పతనం కూడా మనం ఇప్పుడు చూస్తామండి. ఆమోసు ప్రవక్త వెళ్ళి అక్కడ చెప్తూ ఉన్నప్పుడు, ప్రవచిస్తూ ఉన్నప్పుడు దేవుడు అతనితో దర్శనాల ద్వారా మాట్లాడతారండి. మనలోనికి పరిశుద్ధ ఆత్మ దేవుడు వచ్చిన తర్వాత ఆయన మనతో ఎలా మాట్లాడతాడంటే, ముందు రెండు విధాలుగా అండి. ఒకటి దర్శనాలు, ఒకటి కలలు అన్నమాట. దర్శనాలు అంటే మనం ప్రార్థన చేస్తూ పరిశుద్ధ ఆత్మతో నింపబడతాం, స్తుతి చేస్తూ మనం నిద్రపోం, లేచి ఉన్నప్పుడే ఒక దర్శనం అన్నమాట, అలా చూపిస్తారు. కలలు అంటే మనం నిద్రపోవాలి, శరీరం నిద్రపోతుంది కానీ ఆత్మ నిద్రపోదు కదండి. పరిశుద్ధాత్మ మన లోపల, మన ఆత్మలో ఉన్నారు కదా. సో పరిశుద్ధాత్మ మన ఆత్మతో కలల ద్వారా మాట్లాడతాడనమాట. మనం చూసాం పాత నిబంధనలో యోసేపు కలలు కన్నాడు. నూతన నిబంధనలో కూడా యోసేపు జోజప్ప గారు ఆయన కూడా మరి కలలు కంటాడంటే దేవుడు కలల ద్వారా అతన్ని నడిపిస్తాడనమాట. సో ఈ రెండు, these are the two languages of the Holy Spirit that he speaks through visions and also dreams. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అనమాట. కొన్నిసార్లు కళ్ళల్లో మీకు పాములు, లేకపోతే తేళ్ళు, లేకపోతే కొన్ని జంతువులు పైనుంచి కింద పడుతున్నట్లు, అంటే సైతాను మీ విషయంలో చేస్తున్న ప్లాన్స్ని కూడా హెచ్చరిస్తాడనమాట. హెరోదు రాజు చంపాలనుకుంటున్నాడు అయ్యా బాబుని, సో తల్లిని బిడ్డని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళిపో అని మత్తయి సువార్త రెండు పదమూడులో జోజప్ప గారిని మరి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కళ్ళల్లో హెచ్చరిస్తారనమాట. అప్పుడు దేవుని మాటకి లోబడతారు. అది నీతిమంతులు ఎవరు అనంటే దేవుని మాటకి లోబడేవాళ్ళు. దుష్టులు ఎవరంటే దేవుని మాటకి లోబడకుండా శరీరం చెప్పినట్లు, శరీరంలో ఉన్న పిశాచులు చెప్పినట్లుగా చేసేవాళ్ళు అనమాట. సో రెండు రకాలేనండి ప్రజలు. క్రైస్తవులు ఈ మతం ఆ మతం కాదు, దే అందరూ దేవుని బిడ్డలే. దేవుని చిత్త ప్రకారం దేవుని ఆజ్ఞలకు లోబడేవాళ్ళు నీతిమంతులు. దేవుని మాటకి లోబడకుండా శరీరం చెప్పినట్లుగా తింటూ త్రాగుతూ ఇష్టం వచ్చినట్లుగా ఉండడము, అది వాళ్ళని దుష్టులు అంటారనమాట. ఇప్పుడు పాత నిబంధన ఏంటంటే అక్కడ యావే దేవుడు వాళ్ళకి పది ఆజ్ఞలు ఇస్తారండి నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం అనమాట. ఏంటంటే వాళ్ళు అబ్రహాం పిల్లలు ఐగుప్తు నుంచి వెళ్ళేటప్పుడు, ఐగుప్తు వెళ్ళేటప్పుడు డెబ్బై మందిగా ఉన్నారు. యాకోబు పిల్లలు వెళ్తారు, కొడుకులు మనవాళ్ళు ఇంకా అందరూ, ఆ భార్యలు పిల్లలు ఆడపిల్లలంతా, మగవాళ్ళు డెబ్బై మంది. వాళ్ళు నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చేటప్పుడు మగపిల్లలే వాళ్ళు ఆరు లక్షల మంది ఉన్నారనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళందరూ ఒక కానా దేశంలో ఉండబోతున్నారంటే అప్పుడు ఒకరినొకరు మరి మోసగించుకోకూడదు, హత్య చేయకూడదు, అబద్ధాలు చెప్పొద్దు, దొంగతనాలు చేయొద్దు, పరాయి వాని భార్యని ఇంటిని ఆశించకూడదు, అలా జీవించాలి. అందువల్ల దాన్ని ధర్మశాస్త్రం అంటారు. అంటే భూలోకంలో అందరం కలిసి జీవిస్తున్నాం కనుక ఒకరు ఇంకొకరికి హాని చేయకూడదండి. దీన్ని నీతి గ్రంథము, ధర్మశాస్త్రం అంటారు. కానీ యేసుప్రభు వచ్చిన తర్వాత చెప్పింది ఏంటంటే పరలోక రాజ్యం, పరలోక తండ్రి బిడ్డలుగా మనం ఎలా జీవించాలి, దయ కలిగి జీవించండి, భోజనాన్ని పంచుకోండి, శాంతి స్థాపకులుగా ఉండండి. గాంధీ గారు ప్రతిరోజు చదువుకునే వాళ్ళు అంటండి మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు అన్నమాట. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. అండర్లైన్ ఆయన నూతన నిబంధన గాంధీ గారిది అండర్లైన్ చేసుకొని చేసుకొని, అందుకే అహింస, క్షమించండి. ఎంత యేసు ప్రభు చెప్పినట్లుగా జీవించింది ఎవరు అనంటే మన భారతదేశంలో ముందు గాంధీ గారిని చెప్పుకోవాలండి. మదర్ తెరీసా తల్లి, రతన్ టాటా. నిన్న చెప్పాలనుకున్నాను ఆయన గురించి. ఆయన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి మంచి ఇండ్లు కట్టిస్తాడంటండి. అప్పుడు ఆ ఇంజనీర్స్ ఎందుకు సార్ వాళ్ళకి ఇంత ఇంత పెద్ద ఇండ్లు అనంటే, వాళ్ళు పని వాళ్ళు కాదు, వాళ్ళు నా బ్రదర్స్, నా తోటి సోదరులు అని చెప్తాడంట. ఆయన కూడా టూ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటాడంటండి. త్రాగడు, వెజిటేరియన్ ఫుడ్. మరి తన ఎంప్లాయీస్ని కూడా తనలాగా చూస్తాడంట. దేవుని బిడ్డ అండి. నా బ్రదర్స్ వాళ్ళు నాతో పాటు పనిచేస్తున్నారు అని. మనం అబ్దుల్ కలాం గారు చాలామంది ఉండొచ్చండి, కానీ నేను ఎప్పుడు వీళ్ళ జీవితాలు నన్ను ప్రభావితం చేశాయి. మదర్ తెరీసా తల్లి లాంటి కరుణ, అబ్దుల్ కలాం గారు లాంటి నీతి, ఒక ఉన్నత స్థానంలో భారతదేశంలో మొదటి వ్యక్తిగా ఉండి ఎంత నీతిగా ఉన్నారంటే, ఆయన రాష్ట్రపతి భవన్కి వెళ్ళేటప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా నాలుగు జతల బట్టలతో వెళ్ళి అలాగే ఆయన తిరిగి వచ్చాడంటండి. ఏది సంపాదించుకోలేదన్నమాట. దేవునికి మహిమకరంగా జీవించారు. వీళ్ళు నీతిమంతులు, దేవుని మహిమపరిచే వాళ్ళు అనమాట. అయితే ఇక్కడ ఆమోస్ ఐదు దర్శనాల ద్వారా ఏం మాట్లాడారో మనం చూద్దామండి. ముందుగా మిడతల దండుని చూపిస్తారండి. పంట పొలాలన్నమాట. పంట పొలాల్లో ముందు చూడండి ఈ రాజులు ఏం రూల్ చేశారో, ముందు వాళ్ళకి పంట వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఎంత తీసుకుంటారో దశమ భాగాల్లో పాపం ఈ పేద ప్రజలు పండించిన పంట పది వంతు రాజుకి వెళ్ళాలి. ఇంకా రాజు తింటూ త్రాగుతూ ఇంకా అన్ని రకాల విలాసవంతమైన జీవితం అండి. ఈ యెరోబాము రెండు కూడా నలభై ఒక్క సంవత్సరాలు నలభై సంవత్సరాలు పరిపాలిస్తాడు. క్రీస్తుపూర్వం ఏడు వందల ఎనభై మూడు నుంచి నలభై మూడు వరకు అన్నమాట. ఎంత విలాసవంతమైన జీవితం అన్నమాట. పెద్ద పెద్ద ప్యాలెస్లు, ప్రజలు కూడా అలాగే ఉన్నారనమాట. అయితే రాజుకి ఇవ్వవలసిన పంట కోసి ఇచ్చిన తర్వాత అప్పుడు దేవుడు మిడతల్ని సృజించాడంటండి. మీరు జాగ్రత్తగా చూడండి, యోవేలు గ్రంథంలో కూడా అంతే. దేవుడు మిడతల్ని సృజించి ఆ పొలాల మీదకి పంపిస్తే పొలాలు మిడతలంతా తింటున్నాయంట. అప్పుడు ఇంకా ప్రజలకి ఏముంటుంది కదా. అప్పుడు ఆమోసు భారంతో ప్రార్థిస్తాడు, దేవుని సందేశాన్ని ఇచ్చాడు, మీరు ఇలా చేయకండి అని. కానీ ఆయన భారంతో ఈ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాడు. Prophet is the one who cries unto God. మోషే కూడా, ప్రభా వీళ్ళు బంగారు దూడని చేసి చేసి ఆరాధిస్తుంటే వీళ్ళని పొడి పొడి చేస్తా మోషే, నీ నుంచి మళ్ళా క్రొత్త జాతి వస్తుందంటే నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై రెండులో ప్రభా అట్లా వద్దు ప్రభా, అలా అయితే నా పేరు జీవగ్రంథంలోంచి తీసేయండి అంట.
అప్పుడు ప్రభు మనసు మార్చుకుంటారు. ఒక ప్రవక్త ఎవరంటే he will cry unto God for the mercy. నాయన వద్దు నాయన, వాళ్ళు నువ్వు ఇట్లా నాశనం చేస్తే వాళ్ళు ఏం తింటారయ్యా, సంవత్సరం అంతా మరి కష్టపడి పనిచేసి దయచేసి వాళ్ళని మన్నించండి, ఆపండి, మిడతల్ని పంపించొద్దు అని ఆయన ప్రార్థించినప్పుడు ఈ ఆమోస్ ప్రవక్త యొక్క మొరని పట్టి దేవుడు సరే నువ్వు అడిగావు కాబట్టి నేను చెయ్యను అంటాడు. అది అండి మనం చేయవలసిన పని. ప్రభువా, ప్రజలకి దైవభీతిని కలుగచేయండి. నా ప్రార్థన ఒక్కటేనండి, బైబిల్ చదువుకొని దేవుడు చెప్పినట్లుగా మనం జీవించాలి. మిగతావేవి మనకి ముఖ్యం కాదు. ఆయన మాట ఒక్కటి కూడా పొల్లుపోకుండా జాషువా అలా అలా దేవుని మోషే ధర్మశాస్త్రాన్ని అలా పాటించాడంటండి. జాషువా పదకొండు పదిహేను నాకు ఇష్టం. యావే తనకిచ్చిన ధర్మశాస్త్రాన్ని మోషే యెహోషువకిచ్చాడు. ఫస్ట్ కాపీ, ఫస్ట్ కాపీ అన్నమాట. అప్పుడు జాషువా వీసమెత్తు కూడా తప్పకుండా దేవుని ఆజ్ఞలన్నీ పాటించాడు. కానా దేశం అంతా కూడా జాషువా సొంతం అయిపోయింది అన్నమాట. మన విజయం ఎప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించి పాటించడంలోనే ఉంటుంది. That is Joshua one eight అండి. జాషువా ఈ ధర్మశాస్త్రాన్ని నీ కన్నుల ఎదుట నుంచి ప్రక్కకి పోనివ్వకు. Do not let this book of the law depart from your mouth. నీ నోటి నుంచి, నీ ముందు నీ నోటి నుంచి ప్రక్కకి తప్పిపోనేది అంటే నీ నోట్లో ఎప్పుడు ఈ వాక్యమే ఉండాలి. మీ పరలోక తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. నీ కన్నులు పావురంలాగా ఉండాలి. నీ నాలుక నుంచి దేవుని యొక్క తేనె, దేవుని వాక్యం తేనెలాగా రావాలి. అలా దేవుని యొక్క వాక్యం నోటితో ఎప్పుడు పలుకుతూ ఉంటే అప్పుడు మైండ్ ఆర్డర్ చేస్తుందండి. నోటితో మనం పలికినప్పుడు ఇక్కడ నుంచి నర్వ్ అనమాట, సబ్లింగ్వల్ నర్వ్ అని అంటారు. ఆ నర్వ్ బ్రెయిన్కి చెప్తే బ్రెయిన్ అంత బాడీకి చెప్తుంది, మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరు పరిశుద్ధులై ఉండండి అని ఇదో నాలుక మరి ఆజ్ఞాపిస్తుంది. కాబట్టి మీరు పరిశుద్ధంగా ఉండాలి. అలా నోటితో చెప్పినప్పుడు మన మనకి మనమే ప్రీచింగ్ చేసుకోవాలండి, కంట్రోల్ చేసుకోవాలి దేవుని వాక్యం ప్రకారం అన్నమాట. సో మొదటిది అదే అనమాట. తర్వాత రెండవదండి, రెండవ దర్శనం ఏంటంటే అగ్ని అండి.
ఆ అగ్ని ఎట్లా ఉంటుందంటే మీరు గూగుల్లో చూడండి, అగ్ని ఎక్కడి నుంచి వస్తుందంటే కింద పాతాళ లోకంలోంచి. పాతాళ లోకంలోంచి వచ్చేది ఏదైనా కూడా సైతాను పంపించేదన్నమాట. అగ్ని వచ్చేస్తుంది. అగ్ని పాతాళ లోకం నుంచి మరి సముద్రం అన్నమాట. ఇప్పుడు క్రొత్త బైబిల్లో మీరు వెనకాల మ్యాప్స్ చూడండి, పాతాళం సముద్రం క్రింద ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఆ అగ్ని సముద్రాన్ని కాల్చేసి భూమి మీదకి వచ్చి భూమిని కూడా కాల్చబోతుందన్నమాట. ఇది జరుగుతుందండి, మనం చూస్తాం. ఒక్కొక్క పట్టణం కాలిపోవడం. సొదొమ గొమొర్రా పాపం చేసినప్పుడు దేవుడు పరలోకం నుంచి అగ్ని గంధకాన్ని పంపించి ఆ పట్టణాల్ని నాశనం చేశాడు. మగవాళ్ళు మగవాళ్లతో పాపం చేస్తున్నప్పుడు అమెరికా వెళ్తే లాస్ వెగాస్ అనే ఒక సిటీ చూస్తారండి, అక్కడంతా ఇట్లాంటి వాళ్ళు అనమాట. సోడోమైట్స్ అంటారు వాళ్ళని. భయం లేకుండా అయిపోతూ ఉన్నారండి, దైవ భీతి లేకుండా అయిపోతున్నారనమాట. మనం మిడతలని కూడా చూసాం చూడండి. ఆ మిడతలు ఏంటి తెలుసా? మిడతలు అని అంటే పిచాచాలండి. దర్శన గ్రంథం తొమ్మిదో అధ్యాయం చూస్తే అక్కడ దేవుడు ఆ మిడతల్ని పంపిస్తున్నాడు. అవి కూడా పాతాళ లోకం నుంచి వస్తున్నాయి. మీరు చూడండి, దేవుడు పాపులని శిక్షించాలనుకున్నప్పుడు నరకంలో ఉన్న పిచాచుల్ని వాడుకుంటాడండి. మనం చూస్తాం చూడండి, ఎక్కడ అంటే ఒకటో రాజుల గ్రంథం చివర్లో అనమాట. అహాబ్ రాజుని చంపాలి అనుకున్నప్పుడు ఆ అహాబ్ రాజు దగ్గర ఉన్న ప్రవక్తలలోనికి అబద్ధాలు చెప్పే పిచాచుల్ని పంపిస్తాడనమాట. ఈ పిచాచులు అక్కడి నుంచి వస్తున్నాయన్నమాట. పాతాళ లోకంలోంచి వచ్చి మిడతలు పంటను నాశనం చేయబోతున్నాయి. పాత నిబంధనలో మిడతలు అంటే మిడతలేనండి, అంటే బయాలజీలో మిడతలు అనమాట. కానీ నూతన నిబంధనలో ప్రకటన తొమ్మిదిలో చెప్పబడిన మిడతలు పిచాచులు, డీమన్స్ అంటే టు my understanding దేవుడు నాకు చెప్పింది ఏంటంటే వైరస్, బ్యాక్టీరియా, మనకి రోగాల్ని కలిగించే చికెన్ గనియా, లేకపోతే కోవిడ్ కదండి, అంటు రోగాలు అన్నమాట. అంటు రోగాల్ని కలిగించే డిసీజెస్ గాలిలో ఉన్నాయి. పాపం చూసినప్పుడు, మాట్లాడినప్పుడు, విన్నప్పుడు అవి లోపలికి వెళ్తాయి. కానీ మనం నీతిగా ఉన్నప్పుడు మన హృదయంలో దేవుని యొక్క వాక్యం అగ్నిలాగా మండుతుంటే అగ్నిలో అవి కాలిపోతాయి అన్నమాట. అందుకే చెప్తున్నాను, ఇది చివరి హెచ్చరిక. మత్తయి ఇరవై నాలుగు చదవండి. యేసు ప్రభు వచ్చే టైం మరి ఆసన్నమైనది కనుక ఆయన కొరకు మనం వేచి ఉండాలి. ఎత్తబడిన గుంపులో మనం ఉండాలి. ఈ లోకంలో ఇంకా ముఖ్యమైనది ఏమీ లేదు, దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించి పాటించడమే. అప్పుడు కూడా ప్రార్థన చేస్తాడండి. అగ్ని ఇలా వస్తుంటే అప్పుడు ప్రభా వద్దు ప్రభా, అల్ప ప్రజలు, నువ్వు ఇట్లా అగ్నితో నాశనం చేస్తే ఎట్లా? ప్రవచనం ఇచ్చాడు, కానీ ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, మన్నించండి వాళ్ళని, మన్నించండి. అప్పుడు దేవుడు ఎంత ప్రార్థిస్తాడంటే ఆమోసు సరే అని ఆపేస్తాడండి. పంపబోయే అగ్నిని ఆపేస్తాడు. అలా మనం ప్రార్థించాలి. ప్రజలకి దైవభీతిని కలిగించండి ప్రభా, పరిశుద్ధాత్మ యెషయా పదకొండు రెండు అన్నమాట. ఒక వ్యక్తి పర్సనల్గా ఉండవలసినటువంటి పరిశుద్ధాత్మ వరాలు అన్నమాట, పర్సనల్ గిఫ్ట్స్ అంటారు. దైవభీతిని కలిగించే ఆత్మ, విజ్ఞానం, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క వివేకం. ఈ లోకం చెత్త, పరలోకం మన దేశం, దేవుడే మన ఆస్తి. అదే అండి వివేకం. ఫిలిప్పి మూడులో పౌలు అంటాడు, ఈ లోకం నాకు చెత్త అంటాడు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, నా క్రీస్తును గురించిన జ్ఞానంకై నేను సమస్తాన్ని చెత్తగా భావిస్తున్నాను. కానీ దయ్యాలుంటే ఈ కిందవన్నీ బంగారంలాగా, బైబిల్ ఏమో చెత్తలాగా కనబడుతుంది దయ్యాలకి. మనం ఎలా ఉన్నామో ఇప్పుడు వచ్చేద్దామండి. ఈ రెండోది కూడా దేవుడు ఆపేస్తారనమాట. ఇంకా మూడో దర్శనం ఏం చూపిస్తారంటే లంబ సూత్రం అండి. నేను అది తీసుకొని వస్తే బాగుండేది. ఇల్లు కట్టేటప్పుడు మా ఊర్లలో నేను చూసేదాన్ని, వాళ్ళు కట్టేవాళ్ళు ఇలా తాడు కింద ఇట్లా ఉంటుంది అనమాట, లంబసూత్రం, ప్లమ్ లైన్ అంటారు. దేవుడు గోడను చూపిస్తారు, దాంతో ఇలా దాన్ని కొలుస్తూ ఉంటే ఇలా చూస్తాడు, ఎట్లా ఉందంటే ఆ గోడ వంకరగా ఉందన్నమాట. దాంతో ఆ లంబసూత్రంతో గోడ ఎట్లా కట్టాలని కడతారు కదా, కరెక్ట్గా అట్లా ఇంత ఎత్తు ఇంత వెడల్పని. కానీ ఆ లంబసూత్రంతో గోడని కొలిసినప్పుడు దేవుడు అది సరిగ్గా లేదు, గోడ వంకర టింకరగా ఉందన్నమాట. అప్పుడు ఆమోస్ అడిగితే, ఏంటి ప్రభా దీని అర్థం అంటే, ఈ ప్రజలు కూడా వంకర టింకరగా ఉన్నారు, నీతి మార్గాన్ని తప్పి అధర్మ మార్గంలో వెళ్తున్నారు, అవినీతిలో వెళ్తున్నారు, కనుక నేను వీళ్ళని నాశనం చేయక మానను, ఇంకా నువ్వు నాకు ప్రార్థన చేయొద్దు, ఆ యెరోబాము రాజుకి చెప్పు నేను ఆయన వంశాన్ని నాశనం చేస్తానని, ఈ ప్రజల్ని నేను శత్రు రాజుకి అప్పగిస్తానని చెప్పు, నేనేం చేస్తానన్నానో అది చేస్తానని చెప్పు అని. ఇంకా నీవు నన్ను బ్రతిమలాడకు, నేను మనసు మార్చుకోను, అంత పాడైపోయినారు వీళ్ళని చెప్తాడనమాట. ఎప్పుడండి? క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఇప్పుడు ఏడు వందల యాభై ఐదు అనమాట. మారడం లేదు వీళ్ళు ఎంత చెప్పినా కూడా అని చెప్తే అప్పుడు ఆ సందేశాన్ని చెప్తాడు. నేను ఇలా చూశాను రాత్రి, చూసినప్పుడు వీళ్ళు దారి తప్పి ఉన్నారు, వీళ్ళని నేను నాశనం చేస్తాను, ఆ రాజు ఉన్నాడే యెరోబాము రాజు, ఆయన వంశాన్ని తుదముట్టిస్తానని చెప్పు అని చెప్పాడని ఆయన వెళ్ళి చెప్తాడండి బెతేల్లో. దేవుడు ఏం చెప్పారో ఆ సందేశాన్ని చెప్తాడనమాట. చెప్తే ఆ బెతేల్లో ఆ యాజకుడు ఉంటారు కదండి, ఆ యాజకుని పేరు అమాస్య అనమాట. ఆయన మరి రాజు అపాయింట్ చేస్తాడనమాట, అబద్ధ ప్రవక్త. అప్పుడు ఆమోసు ఇట్లా ప్రవచనం చెప్తూ ఉంటే ఇంకా రాజుకి కంప్లైంట్ పంపిస్తాడు, ఏదో నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ ఇలా నాశనం చేస్తాడు దేవుడు అని ఆమోసు కింద యూదా నుంచి వచ్చి ఇక్కడ బెతేల్లో ప్రవచనాలు చెప్తున్నాడని రాజుకి నన్ను గురించి ఆమోస్ గురించి కంప్లైంట్ ఇచ్చి ఇంకా ఆమోస్ దగ్గర వచ్చి ఆయనను ప్రతిఘటిస్తాడు. ఏంటి నువ్వు ఇక్కడ మా దగ్గర మా దేశానికి వచ్చి చెప్పేదేంటి, నీ దేశానికి వెళ్ళిపో, యూదాకి వెళ్ళి అక్కడ పోయి చెప్పుకోపో, ఇక్కడెందుకు చెప్తున్నావు అని చెప్తాడనమాట. నువ్వు పొట్టకూటి కోసం వచ్చి ఇక్కడ ప్రవచనాలు చెప్తున్నావు అంటే అప్పుడు ఆమోస్ కూడా చెప్తాడు, నేను పొట్టకూటి కొరకు ప్రవచనాలు చెప్పట్లేదు, నేను గొర్రెల కాపరిని, అత్తి చెట్లను పరామర్శించువాడని, అలాంటి నన్ను ప్రభు బేతేలునకెళ్ళి ప్రవచనం చెప్పమంటే చెప్తున్నాను, కానీ నీవు నన్ను ప్రతిఘటిస్తున్నావు కదా, కాబట్టి నీ భార్య ఈ నగరంలో వేశ్య అవుతుంది, నీ పిల్లలు పోరున చచ్చిపోతారు, నిన్నైతే పరదేశానికి తీసుకెళ్తారు, నువ్వు అక్కడ చస్తావు అని ఆయన గురించి కూడా ప్రవచనం ఇస్తాడండి. ఎట్లా అయితే ఆ పషూరు యిర్మీయా ప్రవక్తకి బొండకొయ్యి వేస్తాడండి, బొండకొయ్య వేస్తాడు యిర్మీయా ఇరవైలో అనమాట. అప్పుడు యిర్మీయా ప్రవక్త కూడా ఆ అబద్ధ ప్రవక్తకి ప్రవచనాన్ని ఇస్తాడనమాట. ఇది మూడోది. ఇంకా నాలుగోది ఏంటంటే ఆమోస్ ప్రార్థన చేస్తుంటాడు, ప్రభువా నేను ప్రవచిస్తున్నాను కానీ వాళ్ళని ఇట్లా శిక్షించొద్దయ్యా అంటాడు. దేవుడు చెప్పమన్న చెప్తున్నాడు, కానీ దేవుని సన్నిధిలో ఆయన రోధిస్తున్నాడు అనమాట, ప్రభువా ఇట్లా వద్దు అని. అప్పుడు ఇంకొక దర్శనాన్ని చూపిస్తారు. నాలుగో దర్శనం ఏంటంటే పండ్ల గంప అన్నమాట. బుట్టలో పండ్లు పండి ఉంటాయి. ఏంటి ప్రభా దీని అర్థం అంటే పాపం పండింది, ఇజ్రాయేల్ పా ప్రజల పాపం పండింది కనుక నేను మనసు మార్చుకోను, వాళ్ళని శిక్షింపక మానను. వాళ్ళ పాపాలు ఎన్ని ఎట్లా పెరిగిపోతున్నాయంటే నేను వాళ్ళని శిక్షింపక మాననని చెప్పి మళ్ళా ఒకసారి వాళ్ళ పాపాల గురించి చెప్తారండి. పేదల పేదల మెడ మీద కాలు పెట్టి వాళ్ళని ఎట్లా పీడిస్తున్నారు, తాలు గోధుమలు అమ్ముకొని బిజినెస్ చేస్తున్నారు, విశ్రాంతి దినం ఎప్పుడైపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్తారు. ఇంకా తర్వాత ముఖ్యమైన చెప్తారండి, మీరు చదువుకోవాలి ఆమోసు గ్రంథము ఎనిమిది పదకొండులో ఏం చెప్తారంటే, ఇంకా ప్రభు యొక్క వాక్యానికి కరువు వస్తుంది. దేవుని సందేశాన్ని విని ఆ సందేశాన్ని స్వచ్ఛమైన వాక్యానికి కరువు వస్తుంది. ఎట్లాంటి వాక్యం అంటే ధనం సంపాదించుకునే వాక్యమే, కానీ ప్రజల్ని హెచ్చరించి పశ్చాత్తాపడండి అని ఆ సత్యమైన స్వచ్ఛమైన వాక్యానికి కరువు వస్తుంది అని చెప్తారనమాట దేవుడు. ఆ తర్వాత ఇప్పుడు ఏం చెప్తారంటే ఐదో దర్శనం చూడండి. ఇంకా ముగించే ముందు దేవుడు బలిపీఠం ప్రక్కన నిలబడి ఉంటాడనమాట. ఉండి ఏం చెప్తాడంటే, చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ ఈ దేవాలయ స్తంభాలు పై భాగాన మోదండి, అప్పుడు ఆ దేవాలయం కూలి ప్రజల మీద పడాలి. ఇంకా నేను వీళ్ళని నాశనం చేస్తాను. మీరు ఏదో ఆకాశానికి వెళ్ళి దాక్కుంటా అంటే అక్కడికొచ్చి శిక్షిస్తా. మీరు పాతాళ లోకంలోకి వెళ్ళారనుకోండి, అక్కడికొచ్చి శిక్షిస్తా. సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నారనుకోండి, సముద్రంలో భూతాన్ని ఆజ్ఞాపిస్తా మిమ్మల్ని కరవమని అని చెప్తున్నారు. రాహాబ్ అనే భూతం జలభూతం అని కీర్తన డెబ్బై నాలుగు పద్నాలుగు ఎనభై తొమ్మిది పదిలో కూడా మీరు చూస్తారండి. ఇంకా ఏం చెప్తున్నారంటే నేను జల్లెడ పడతా అని చెప్తున్నారనమాట. ప్రజల్ని జల్లెడ పట్టి నీతిమంతులని నేను బహుకరిస్తాను, కానీ దుష్టులని మాత్రము నేను ఆ అన్యుల రాజు చేతికి అప్పగిస్తానని చెప్తారండి. ఇంకా నీతిమంతులు ఎవరైతే పశ్చాత్తాపడతారో వాళ్ళకు వచ్చే దీవెనలు ఆమోసు తొమ్మిది పదకొండు నుంచి ఉంటాయండి. అక్కడ మీ ఇల్లు కూలిపోయి ఉంటే నేను మళ్ళా తిరిగి మీ ఇంటిని కడతాను, దేవుని వాక్యం అనే ఆ పునాది మీద అన్నమాట మీ ఇంటిని కడతాను, మీరు సంతోషంగా ఉంటారు అని చివర్లో నీతిమంతులు పశ్చాత్తాపడిన వాళ్ళకి ఇక్కడ దీవెనలు ఉంటాయండి. ఆ విధంగా ఆమోసు దేవుడు చెప్పిన ప్రవచనాన్ని చెప్తాడనమాట. ప్రభు దినాన్ని గురించి కూడా చెప్తాడండి. ఎట్లా ఉంటుంది అంటే ప్రభు దినము ఆ అడవిలో ఒక వ్యక్తికి ఆ సింహం సింహం తరిమితే అప్పుడు ఆయన పారిపోయి పారిపోయాడనమాట. అమ్మయ్యా అని ఒక చెట్టు దగ్గర నిలబడితే అప్పుడు ఎలుగుబంటి తరుముతుందంట. అమ్మయ్యా అని ఎలుగుబంటిని తప్పించుకొని ఇంటికి వచ్చేస్తే ఇంట్లో గోడ మీద ఏదో ఒక వస్తువు తీసుకోవాలి అనుకుంటే అప్పుడు గోడ మీద పాము కరుస్తుందంట. అంత అంధకారమయంగా ఉంటుంది ప్రభు దినము దుష్టులకి, కానీ నీతిమంతులకి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. యోవేలు అదే చెప్తాడు, ఇక్కడ ఈయన కూడా అదే చెప్తాడు. దేవుని యొక్క సందేశం అంటే ఈ విధంగా ఉంటుందండి, సత్యమైన సందేశం అన్నమాట. ముగించే ముందు దర్శనాలు ఒకసారి నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి, మీరు సీరియస్గా తీసుకోండి దయచేసి. దేవుని మాటని సీరియస్గా తీసుకోండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా సీరియస్గా కాపాడతారు. ఆమోసు ఐదు దర్శనములు, వాక్య భాగం ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. మిడతల దండు, అగ్ని, లంబసూత్రము, పండ్లగంప, బలిపీఠం ప్రక్కనుంచున్న ప్రభు. ఇంగ్లీష్లో కూడా చదువుతానండి మన యవనస్తుల కొరకు. Five visions of Amos, swarms of locusts, fire, plumb line, a basket of ripe fruit, the Lord standing by the altar. సారాంశము: మంచిని చేయండి, మీకు మంచి రోజులు వస్తాయి. సత్యమైన ప్రవక్త ఆమోసును అబద్ధ ప్రవక్త అమాస్యా ప్రతిఘటించుట, ఇజ్రాయేలీల భాగ్యము, దీవెనలు. ఈ గ్రంథ సారాంశం: మీరు పశ్చాత్తాపడండి, దేవునికి భయపడండి. నరుని ప్రధాన ధర్మం, మీరు దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలను పాటించండి.
ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు ప్రవక్తల ద్వారా మాతో మాట్లాడుతూనే ఉన్నారు ప్రభా. ప్రభా, మీ వాక్యం ప్రకారం మేము జీవించేటట్లుగా మీ ఆజ్ఞల్ని పాటించడానికి మాకు పరిశుద్ధాత్మని ఇవ్వండి. మీరు మాకిచ్చిన ధనం ప్రభా పేదలతో పంచుకోవడానికని గుర్తుపెట్టుకొని కరుణ కలిగి యోబులాగా జీవించే కృప మాకు దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. సొలొమోను రాజు చెప్తాడండి ఉపదేశకుడు ప్రసంగిలో, నరుని ప్రధాన ధర్మం ఇదియే, మీరు దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలు పాటించండి. God bless you. Have a blessed day.